హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేది 8 గుంటల ల్యాండ్ అండి. ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇండ్లకు ఉపయోగపడేటువంటి ల్యాండ్ అండి ఇది. ఇది మన్నెంపల్లి అండి విలేజ్, తిమ్మాపూర్ మండల్, కరీంనగర్ జిల్లా. ఇది సీసీ రోడ్డు, ఈస్ట్ ఫేస్ అండి. ఇప్పుడు ఇండ్లు కట్టుకోవచ్చు. కంప్లీట్ విలేజ్ మధ్యలో ఉంటుంది. డాంబర్ రోడ్డుకు 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 1 గుంట 7 లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది అర్జెంటుగా సేల్కి వచ్చిందండి. ఇది మంచి లొకేషన్లో ఇప్పుడు ఇండ్లు కట్టుకునే విధంగా ఇండ్ల మధ్యలో ఉంటుందండి. ఇటు కనెక్టివిటీ ఇచ్చే చెంజర్ల, ఇటు ఇందిరానగర్ మధ్యలో ఉంటుందండి. Thank you, thank you very much.